శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రుల్లో భాగంగా జిఎస్ శర్మ గారు తలపెట్టినటువంటి హోమాది కార్యక్రమాలు చాలా విజయవంతంగా సాగుతూ వచ్చాయి. పూజారులు హోమాది కార్యక్రమం నిర్వహించేటప్పుడు లక్ష సార్లు అమ్మవారి మూలమంత్రాన్ని జపించారు. వారాహి అమ్మ మూలమంత్రం చాలా పవర్ఫుల్. ఆ మంత్రాన్ని లక్ష సార్లు జపించటం అంటే మాటలా? అలా హోమగుండం ముందు పూజారులు అమ్మవారి మూలమంత్రాన్ని జపిస్తూ హోమాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని హోమగుండం ముందు తమ కోరికలను అమ్మవారికి చెప్పుకున్నారు. అలా అమ్మవారికి తమ కోరికలు చెప్పుకుంటే ఖచ్చితంగా అవి నెరవేరుతాయి. అయితే నవరాత్రులు అయిపోయాయి, ఇప్పుడు మేము పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే ఎలా అని మీరు బాధపడాల్సిన పనే లేదు. పంచమి, పౌర్ణమి, అమావాస్య తిథులలో జిఎస్ శర్మ గారు అమ్మవారి హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే మీ కోరిక ఎలాంటిదైనా సరే నెరవేరాలంటే జిఎస్ శర్మ గారికి కాల్ చేసి హోమాది కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనవచ్చు. శ్రీమాత్రే నమః.